Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు రూపలకి యాక్సిడెంట్ అవ్వడానికి కారణం దీపక్ బ్రేకులు ఫెయిల్ చేయడమే అని తెలుసుకున్న విజయాంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మమ్మీ, ఆ మందారం మనపై కన్నేసి ఉంచింది మమ్మీ, అందుకే మన సీక్రెట్స్ అన్నీ ఈ రాజు రూపలకి ముందే తెలిసిపోతున్నాయి మమ్మీ అని అంటాడు దీపక్. అయితే ఇకపై దాన్ని మనం జాగ్రత్తగా దానిపై కన్నేసి ఉంచాలి. రేయ్ దీపక్, ఇప్పుడు వీళ్ళని ఏం చేద్దాంరా అని అడుగుతుంది. మమ్మీ, నువ్వు చెప్పినట్టు ఇప్పుడు రాఘవ దగ్గరికి వెళ్ళినా మనకు పెద్ద ఉపయోగం ఉండదు. అందుకే ఆ రౌడీ వెధవలకి ఫోన్ చేసి రాఘవని ఒక సేఫ్ ప్లేస్కి, మనకి తెలిసిన ప్లేస్కి తీసుకువెళ్ళమని చెప్పాను. ఇప్పుడు రాఘవ కంటే మావయ్యకి మనపై పాజిటివ్ ఇంప్రెషన్ రావడమే మనకి ముఖ్యం మమ్మీ. కాబట్టి మనమే వీళ్ళిద్దరిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయిద్దాం. అప్పుడు అప్పుడు మావయ్య మనల్ని మెచ్చుకుంటాడు కదా అని అంటాడు దీపక్. రే దీపక్, నువ్వు చెప్తుంది కరెక్టేరా. అయితే నువ్వు వీళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్ళు, నేను ఆ రౌడీలను కలిసి ప్లేస్ చెప్పొస్తాను, సరేనా అని చెప్పి ఇంకలా వెళ్ళిపోతారు. దీపక్ అయితే కావాలనే రాజు రూపని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇంకా రాజు రూపలు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకైతే తలకి లైక్ మైనర్ చిన్న యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఇంకా ఎక్కువగా దెబ్బలు తగలకపోవడంతో ఇంకా బ్యాండేజ్ వేసి డిశ్చార్జ్ చేస్తారు డాక్టర్. ఇంకా అలా దీపక్ అయితే, రాజు రూపా మీకేం కాలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా అని అంటాడు. ఏంటి నువ్వు మమ్మల్ని కాపాడావా అని అడుగుతుంది రూపా. అవును రూపా, నేనే మిమ్మల్ని ప్రమాదంలో ఉండగా చూసి మీ ఇద్దరిని దగ్గరుండి హాస్పిటల్కి తీసుకువచ్చాను అని అంటాడు దీపక్. ఒక్కసారిగా దీపక్ చెంప మీద కొడతాడు రాజు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దీపక్. రేయ్ రాజు అని అంటాడు. ఏయ్ గట్టిగా అరిస్తే ఇంకా గట్టిగా కొడతా. ఏంటి నువ్వే మమ్మల్ని ప్రమాదంలోకి నెట్టేసి నువ్వే మమ్మల్ని కాపాడినట్టు కలరింగ్ ఇస్తే మేం తెలుసుకోలేమనుకుంటున్నావా అని అంటారు రూప రాజు. ఇదేంటి నేను ఇంత కవర్ చేసినా వీళ్ళకి తెలిసిపోయిందా అని మనసులో అనుకుంటాడనమాట. ఇంకా రా దీపక్ అయితే, చూడు దీపక్, ఎప్పుడైనా స్నేక్స్ విషాన్నే చిమ్ముతాయి కానీ దగ్గరకు వచ్చి మందులు వేయవని నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది. అయినా మమ్మల్ని ఇవాళ నువ్వు కాపాడావు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, రాఘవని నువ్వు ఏమీ చేయలేవు. రాఘవని అంతకంటే ముందు మేమే పట్టుకుంటామని చెప్పి ఇంకా రాజు రూప ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఛ, వీళ్ళని కాపాడి తప్పు చేశానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దీపక్. ఇది ఇలా ఉండగా రాజు రూప ఇంటికి రీచ్ అవుతారు. సూర్యప్రతాప్ రాజు రూపల తలకి బ్యాండేజ్ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రూపా, రాజు ఏమైంది మీకు అని అడుగుతారు. ఆ నాన్న ఏం లేదు నాన్న, చిన్న యాక్సిడెంట్ అని అంటుంది పాపం రూపా. అయినా మాకు ఫోన్ చేసి కనీసం చెప్పలేదేంటమ్మా, ఏంటిదంతా? లేదు, ఏంటో నీకు వరుసగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి, నువ్వు కనీసం ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా లేవు. నీ గురించి నేను ఆలోచించాలనుకుంటున్నాను రూపా. నా మంచి గురించి మీరు ఆలోచించినప్పుడు మీ మంచి గురించి నేను ఆలోచించాలి కదా. ఇప్పుడే పంతులు గారిని ఇంటికి పిలిపిస్తాను, నీ జాతకాన్ని చూపిస్తాను అని చెప్పి ఇంకా పంతులు గారిని ఫోన్ చేసి పిలిపించమని చెప్తారు సూర్యప్రతాప్. అలా ఇంకా పంతులు గారు ఇంటికి రీచ్ అవుతారు. పంతులు గారైతే ఇంకా జాతకం రూప యొక్క హోరోస్కోప్ జాతకాన్ని చూసి, సూర్యప్రతాప్ గారు మీ అమ్మాయి జాతకంలో కొన్ని దోషాలున్నాయి, ఇలా ఉంటే అడుగడుగునా అడ్డంకిలే ఉంటాయి, వారు ఏ పని తలపెట్టినా అందులో అంతరాయం వస్తూనే ఉంటుంది. కాబట్టి దోషాలన్నీ తొలగిపోవాలంటే దోషానికి సంబంధించిన పూజలు అనేవి చేయించుకోవాలి అని అంటారు. చేపించండి పంతులు గారు, ఎంత ఖర్చైనా పర్లేదు, రేపే రేపే ఆ ముహూర్తాన్ని పెట్టండి అని అంటారు సూర్యప్రతాప్. కాకపోతే బాబు ఇందులో ఒక సమస్య ఉంది. అమ్మాయి వాళ్ళ కన్న తల్లి తండ్రులే వచ్చి ఈ హోమంని జరిపించాలి అని అంటారు పంతులు గారు. వెంటనే విజయాంబిక అయితే, అదేంటి పంతులు గారు అలా అంటున్నారు, మా సూర్యప్రతాప్కి భార్య లేదు కదా అని అంటారు. ఒక్కసారిగా రూప చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. అత్తయ్య ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు మీ మావయ్యని వదిలేసినట్టు మా మావయ్యని వదిలేసినట్టు మా నాన్న అమ్మని వదిలేశారనుకుంటున్నావా అని అంటుంది రూపా. రూపా నువ్వు చిన్నపిల్లవి, ఇలాంటి విషయాలు మాట్లాడకూడదు. పంతులు గారు రేపు పూజకి అన్ని ఏర్పాట్లు చేయండి, మీరు చెప్పినట్టే అన్నీ జరుగుతాయి అని అంటారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా ఇండైరెక్ట్గా విరూపాక్షిని పిలుస్తారు సూర్యప్రతాప్ అని తెలుసుకొని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రాజు రూప. ఇటువైపు జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు విజయాంబిక అండ్ దీపక్. ఇంకా విజయాంబిక దీపక్ అయితే, ఇదేంటి మమ్మీ ఇలా జరిగింది, రేపు విరూపాక్షి అత్తయ్య ఇంటికి వస్తే ఖచ్చితంగా మావయ్య అత్తయ్యని తప్పు చేసావా లేదా, ఆ రోజు ఏం జరిగిందని అడుగుతారు. అడిగితే ఖచ్చితంగా అత్తయ్య చెప్పిన నిజం విని మావయ్య కన్విన్స్ అయిపోతాడు మమ్మీ అని అంటాడు దీపక్. రే దీపక్, ఆ విరూపాక్షి ఇంటికి రానివరా, దానిపై ఉన్న అనుమానాన్ని ఇంకా ఇంకా ఎక్కువ చేస్తాను అని అంటుంది విరూపాక్షి.
అయితే ఇది కూడా మన మంచికే మమ్మీ, సరే చేద్దాం అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట దీపక్ అండ్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఫోన్ తీసుకొని విరూపాక్షికి ఫోన్ చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకప్పుడే విరూపాక్షి అయితే ఇటువైపు సూర్యప్రతాప్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకప్పుడే సూర్యప్రతాప్ ఫోన్ కాల్ రావడంతో ఒక్కసారిగా విరూపాక్షి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సూర్య నాకు ఫోన్ చేస్తున్నాడేంటి, ఇది కల నిజమా అని ఇంకా షాక్లో ఉండిపోతుందనమాట విరూపాక్షి. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో సూర్య అని అంటారు విరూపాక్షి. విరూపాక్షి, రా రూప జాతకంలో కొన్ని దోషాలు ఉండడం వల్ల రూపకి మంచిది కాదు అంటున్నారు. రూపని కన్న తల్లిదండ్రులుగా మనమే రూపకి దగ్గరుండి ఆ దోష నివారణ పూజని జరిపించాలి. కాబట్టి నువ్వు రేపు ఇంటికి రావాలి అని అంటారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది విరూపాక్షి. వస్తాను సూర్య, తప్పకుండా వస్తాను, రూపకి అమ్మగా ఆ ఇంటికి వస్తాను అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు విరూపాక్షి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రూప దోష విచారణ సారీ దోష నివారణ పూజ కోసం అంతా ఇంకా సిద్ధం చేస్తూ ఉంటారనమాట. సూర్యప్రతాప్ అలా ఇంకా విరూపాక్షి ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా విరూపాక్షి అలా ఇంట్లో అడుగు పెట్టేసరికి ఈ దీపక్ విజయాంబికలైతే కోపంగా విరూపాక్షి వైపు చూస్తూ ఉంటారు. ఇంకా అలా సూర్యప్రతాప్ విరూపాక్షి ఇద్దరూ పక్క పక్కన కూర్చొని ఇంకా రూపనైతే అలా చూస్తూ ఇంకా హోమం అయితే జరిపిస్తూ ఉంటారు. ఇంకా అలా పంతులు గారు కూడా అంతా పూజని జరిపిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా విజయాంబిక దీపక్ని పక్కకు తీసుకువెళ్తుంది. ఏమైంది మమ్మీ అని అడుగుతారు. రే దీపక్, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు ఆ విరూపాక్షి చీరపై నూనె ఒలిగేలా చేస్తా. తర్వాత ఆ హోమంలో ఉండే పొడిలో ఫాస్ఫరస్ కలుపుదాం. ఆ ఫాస్ఫరస్ కలపగానే ఖచ్చితంగా బొగ్గుమంటుంది. ఆ విరూపాక్షి చీరపై మంట ఉంటుంది కాబట్టి విరూపాక్షిని పైకి పంపించేయచ్చు అని అంటుంది విజయాంబిక. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, అంటే అత్తయ్యని పైకి పంపించేద్దామంటావా అని అంటారు. అవునరా, వాళ్ళిద్దరిని చూస్తుంటేనే నాకు అర్థమైపోతుంది ఖచ్చితంగా సూర్యప్రతాప్ విరూపాక్షిని ఒప్పుకుంటాడని తెలిసిపోతుంది. అందుకే అందుకే ఆ విరూపాక్షినే లేకుండా చేస్తే జీవితాంతం భార్య గురించి ఆలోచిస్తూ కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటాడు సూర్యప్రతాప్. సూర్యప్రతాప్ని చూసి ఏడుస్తూ ఉంటారు రాజు రూప.
వీళ్ళందరినీ ఎలాగోకలా లేపేసే ప్లాన్ మళ్ళీ చేద్దాం, ఇప్పుడైతే ఆ విరూపాక్షి ఉంటే మనకి ప్రమాదం అని అంటుంది విజయాంబిక. ఓకే మమ్మీ అని చెప్పి ఇంకా అలా శారీపై ఆయిల్ కావాలని ఒలిగేలా చేస్తాడు దీపక్. ఇంకా అలా కరెక్ట్గా హోమానికి సంబంధించిన పొడి అవన్నీ అందులో వేస్తూ ఉంటే ఒక్కసారిగా ఇంకా నిప్పులు అయితే భగ్గుమంటాయి. ఇంకా విరూపాక్షి చీర కొంగు అయితే అలా ఇంకా కాస్త మంట అంటుకుంటుంది. ఒక్కసారిగా ఇంకా విరూపాక్షి పాపం లేచి భయపడుతూ ఉంటుంది. వెంటనే ఇంకా సూర్యప్రతాప్ అయితే విరూపాక్షి నీకేమీ కాదు అని చెప్పి ఇంకా మంటని ఆర్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంకా రూపరాజు కూడా ఏమీ కాదని చెప్పి పాపం ఆర్పడానికి ట్రై చేస్తూ ఉంటే సూర్యప్రతాప్ ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళి వాటర్ తీసుకువచ్చి అలా ఇంకా విరూపాక్షిపై వేస్తారు. అలా ఇంకా మంటలైతే ఆరిపోతాయి. వెంటనే ఇంకా విరూపాక్షి దగ్గరికి వచ్చి విరు నీకేమీ కాలేదు కదా అని పాపం ప్రేమగా అడుగుతారు సూర్యప్రతాప్. సూర్య, నువ్వు నాపై ఇంత ప్రేమ చూపిస్తాను అంటే నేను చచ్చిపోవడానికైనా సిద్ధమే సూర్య అని అంటుంది విరూపాక్షి. విరు, ఎందుకలా మాట్లాడుతున్నావు? నీకేమైనా అయితే నేను తట్టుకోలేను అని అంటారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. మమ్మీ, ఈ ప్లాను అత్తయ్యని వేసేయడానికిలా లేదు, అత్తయ్య మావయ్యని కలపడానికి చేసినట్టుంది అని అంటాడు దీపక్. రేయ్, ఇలా జరుగుతుందని ఎక్కడ ఎక్స్పెక్ట్ చేశాన్రా, ఛా, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని బాధపడుతూ ఉంటుంది వీరి వీరి విజయాంబిక. ఇంకా రూప అయితే అలా విజయాంబిక దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్యా, మీరు వేసిన ప్లాన్ అనేది ఫ్లాప్ అయిందని బాధపడుతున్నట్టున్నారు. ఇలాంటి దిక్కుమాలిన ప్లాన్లు వేసేది మీరేనని నాకు బాగా తెలుసు. మా అమ్మనే పైకి పంపిద్దాం అనుకున్నారా? ఇవాటి నుండి మా అమ్మ కూడా ఇక్కడే ఉంటుంది. మా అమ్మ నాన్న సంతోషంగా ఉండడాన్ని చూసి మీరు రోజు కుల్లి కుల్లి ఏడవాలి. అదే అదే నేను కోరుకునేది. అయినా పిచ్చుకపై బ్రహ్మాస్త్రం అన్నట్టు మీలాంటి వాళ్ళని నాన్నకి చెప్పి మళ్ళీ నాన్న నుండి మీ మిమ్మల్ని ఇంటి నుండి గెంటించేసి, వద్దత్తయ్యా వద్దు, మేము సంతోషంగా ఉండడమే మీరు చూడాలి, మీ కళ్ళల్లో నిప్పులు పోసుకోవాలి, నేను కోరుకునేది అదే. Thanks అత్తయ్యా, ఈసారి మీరు మాకు మంచే చేశారు. ఎందుకంటే అమ్మ నాన్నకి ఇంకా ఇంకా దగ్గరైంది కాబట్టి thank you అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట రూపా. చా అని ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది విజయాంబిక. ఇంకా అలా సూర్యప్రతాప్ అయితే విరూపాక్షి దగ్గరికి వస్తారు. విరూపాక్షి, నేను అసలు నిన్ను ఏం జరిగింది అని అడగలేదు. అడగకుండా ఆ రోజు నేను కళ్ళతో చూసింది మాత్రమే నమ్మి నిన్ను నిర్దాక్షిణ్యంగా ఇంటి నుండి బయటికి పంపించేశాను. కాబట్టి ఒక భర్తగా అడగాల్సిన బాధ్యత, నిన్ను నమ్మాల్సిన బాధ్యత, అసలు ఆ రోజు ఏం జరిగిందో అడగాల్సిన బాధ్యత నాకుంది. కాబట్టి నేను అడుగుతున్నాను, చెప్పు చెప్పు వీరు, ఆ రోజు ఏం జరిగింది? నువ్వు ఏం చెప్పినా నేను నమ్ముతాను, కానీ ఒకటి, నువ్వు అబద్ధం మాత్రం చెప్పకూడదు అని అంటారు సూర్య. నేను నా జీవితంలో ఎప్పుడూ నీకు అబద్ధం చెప్పలేదు. అబద్ధం చెప్పాలి అని కూడా నేను అనుకోలేదు. నిజం చెప్తున్నాను, నిజంగా నిజం చెప్తున్నాను. మన కన్న కూతురైన రూపపై ఒట్టేసి చెప్తున్నాను. నా ప్రాణానికి ప్రాణమైన నీపై ఒట్టేసి చెప్తున్నాను. ఆ రోజు అసలు రూమ్లో రాఘవ ఉన్నట్లే నాకు తెలీదు సూర్య అని అంటాడు అంటుంది విరూపాక్షి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా వెంటనే సూర్యప్రతాప్, లేదు ఆ రోజు మరి ఏం జరిగింది అని అడుగుతారు. నాకు తెలియదు సూర్య, విజయాంబిక చెప్పిందనే నేను అక్కడికి వెళ్ళాను. కానీ లోపల నుండి వాడు వస్తాడని నేను అస్సలు అనుకోలేదు. ఆ రోజు రాఘవ నా రూమ్లోకి ఎలా వచ్చాడో కూడా నాకు తెలియలేదు అని అంటారు. ఇంకా వెంటనే సూర్యప్రతాప్ నిజం తెలుసుకొని, అసలు రాఘవపై ఎలా ఇప్పుడు తనపై నింద పడిందో అలాగే పడింది అని తెలుసుకొని, చూడు విరూపాక్షి, నువ్వు చెప్పింది నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇకపై మన మధ్య దూరం ఉండదు. నువ్వు మన ఇంట్లోనే మన ఇంట్లోనే ఉండాలి. నేను నిన్ను భార్యగా ఒప్పుకుంటున్నాను అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది విరూపాక్షి. ఇదంతా చూస్తూ విజయాంబిక వాళ్ళైతే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. ఇంకా అలా విరూపాక్షి విజయాంబిక దగ్గరికి వచ్చి, ఏంటి విజయాంబిక, ఎప్పుడు చూడంది కళ్ళ ముందు కనబడుతుంటే కళ్ళు మండిపోతున్నాయా? ఇది కేవలం స్టార్టింగ్ మాత్రమే. రేపటి నుండి నేను నా కూతురు నిన్ను ఎలా ఆడుకుంటామో ఊహించుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు విరూపాక్షి. ఇదేంటి మమ్మీ, మన పరిస్థితి ఏంటి ఇలా అయ్యింది అని అంటాడు దీపక్. రేయ్, కొన్ని కొన్నిసార్లు కష్టాల్ని దాటుకొని వెళ్తేనేరా మనకి సుఖాలు కనబడేవి. అయినా వీళ్ళని ఎలా అయినా పైకి పంపించే ప్లాన్లో మనం ఉన్నాం కదా, వీళ్ళందరినీ పైకి ఎలా పంపించాలో నాకు తెలుసులే అని చెప్పి, కానీ దానికి కావాలంటే కాస్త ఓపిక కావాలి, ఓపిక కావాలి అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది విజయాంబిక. ఇది ఇలా ఉండగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా విరూపాక్షిని చూస్తూ సూర్యప్రతాప్, సూర్య నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ నీకు ఒక విషయం చెప్పాలి సూర్య అని అంటారు విరూపాక్షి. ఏంటది అని అడుగుతారు. సూర్య, రాజు రూపల కొడుకు చనిపోయాడని మీరందరూ భావించారు. వాడిని చనిపోయాడు కాబట్టి మీరు తన్ని తీసుకు వెళ్ళిపోమని చెప్పారు. కానీ రాజు రూపల కొడుకు బ్రతికే ఉన్నాడు సూర్య, బ్రతికే ఉన్నాడు. ఇప్పటికీ తన నాన్నకి అమ్మకి దూరంగా ఉంటూ అప్పలనాయుడు వాళ్ళ దగ్గరే వాడు పెరుగుతున్నాడు సూర్య అని అంటారు విరూపాక్షి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్ నిజం తెలుసుకొని. ఏం మాట్లాడుతున్నావు విరూపాక్షి అని అంటారు. అవును సూర్య, నేను చెప్పేది నిజం, తను నీకు కూడా తెలుసు. రేపు రాజు రూపలు బంటిని ఇంటికి తీసుకొస్తారు, అప్పుడు చూడు నీ మనవడు ఎలా ఉంటాడో అని అంటారు. అయితే నా మనవడు బ్రతికే ఉన్నాడా? నా మనవడిని నా మనవడిని చూడాలని నాకు చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంది, నా మనవడిని ఎప్పుడెప్పుడు చూస్తానానుంది అని చెప్పి ఇంకా అలా సూర్యప్రతాప్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే రాజు రూప అయితే బంటిని తీసుకొస్తారు. ఇంకా బంటిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. ఇంకా బంటిని పాపం దగ్గరికి తీసుకొని, బంటి నిన్నెక్కడో చూసినట్టుందే, ఆ ఆ రోజు గుడిలో కనబడింది ఈ బాబే కదా, అంటే నా వారసుడు అని చెప్పి పాపం బంటిని హక్ చేసుకుంటారనమాట సూర్యప్రతాప్. నమస్కారం తాతయ్య అని చెప్పి ఇంక పాపం బంటినైతే చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు విరూపాక్షి కళ్ళ ముందే సూర్యప్రతాప్. ఇంకా బంటి రాజు రూప ఒకటైపోయారు కాబట్టి చాలా హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.